హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను kheema కర్రీ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి ఈ వీడియోలో. ముందుగా kheemaని తెచ్చుకొని ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇలా ఒక టూ టూ టైమ్స్ అలా నీట్గా కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం kheemaని ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి కారం పొడి కూడా వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకుంటున్నా. అలాగే ఒక టమాటా తీసుకొని దాన్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. kheemaని సపరేట్ చేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా కుక్కర్లో చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కాక ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఇవి వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ ఆయిల్లో బాగా ఉడకాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటా వేసుకున్నాక బాగా కలుపుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు kheemaని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా నూనెలో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే kheemaలో కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నా. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి వాటర్ అంతా ఎలా వచ్చిందో, అంటే kheema కొంచెం వరకు ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి మనకి గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. అప్పుడే చాలా మెత్తగా ఉడుకుతుందండి. నేను ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుంటున్నా. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కర్రీ చూడండి ఇలా అయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చపాతీలోకి బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.